Tollywood megastar Chiranjeevi నేడు తన 70వ పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క ప్రత్యేక రోజున కుటుంబ సభ్యులతో కలిసి ఆయన గోవాలో కేక్ కట్ చేస్తూ ఉన్నారు. మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సహా పలువురు సినీ తారలు, అభిమానులు చిరంజీవికి సోషల్ మీడియా వేదికగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కుటుంబంతో కలిసి జరుపుకుంటున్న ఈ యొక్క వేడుకలో చిరంజీవి తనయుడు రామ్ చరణ్ ప్రత్యేకంగా అందరినీ దృష్టిని ఆకర్షించాడు. ఆ స్పెషల్ మూమెంట్ను ఆయన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఇక ఈ యొక్క వీడియోలో చిరంజీవి రామ్ చరణ్కు మొదట కేక్ తినిపించారు. వెంటనే రామ్ చరణ్ తన తండ్రి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆ తర్వాత ఆయన కూడా తన తండ్రికి కేక్ తినిపించాడు. ఇక ఈ తండ్రి కొడుకుల మమకారం చూసి మెగా అభిమానులు తండ్రి కొడుకులంటే ఇలా ఉండాలి అంటూ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క వీడియోతో పాటు రామ్ చరణ్ ఓ భావోద్వేగ సందేశం కూడా రాశాడు. ఇక అందులో, ఈరోజు కేవలం మీ పుట్టినరోజు మాత్రమే కాదు నాన్న, మీరు ఒక అద్భుతమైన వ్యక్తి అని పేర్కొన్నాడు. నా హీరో, నా మార్గదర్శకుడు, నా ప్రేరణ మీరు. నేను సాధించిన ప్రతి విజయం, నేను పాటించే ప్రతి విలువ అన్నీ మీ వద్ద నుంచే నేర్చుకున్నవి అంటూ రాసుకొచ్చారు. 70 ఏళ్ల వయసులో మీరు హృదయంలో మరింత యవ్వనంగా మారుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని, మీ ఆరోగ్యం, ఆనందం రాబోయే అనేక అద్భుతమైన సంవత్సరాలు కలగాలని ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కోరుకునే ఉత్తమ తండ్రిగా ఉన్నందుకు ధన్యవాదాలు అంటూ హ్యాపీ బర్త్డే అని ముగించారు. ప్రస్తుతం ఈ యొక్క పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క వీడియోను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా మరో వార్త కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే మెగాస్టార్ చిరంజీవి 70వ బర్త్డే గోవాలో జరుగుతున్న నేపథ్యంలో తాజాగా AP deputy CM power star Pawan Kalyan కూడా కొద్దిసేపటి క్రితమే గోవాకు బయలుదేరిన కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ప్రత్యేకమైన విమానంలో AP deputy CM power star Pawan Kalyan గోవాకు చేరుకుని తన అన్న చిరంజీవి బర్త్డే పార్టీలో తాను కూడా పాలు పంచుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.